ఎంత ఎదిగినా కూడా ఎంత ఎదిగినా కూడా ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మనిషి చివరికి కోరుకునేది రెండు ఒకటేమో మానవ సంబంధాలు వెతుక్కుంటూ ఉంటాడు ఇప్పుడే ఎందుకు పిలిచినా నేనంటే అంత రిటైర్డ్ అయిన మూళ్ళు ఉన్నారు రిటైర్డ్ కాబోయే మూళ్ళు ఉన్నారు ఇప్పుడే ఆ పాత సంబంధాలు ఎక్కువ నెమరి మేసుకునే అక్కర ఉన్నది అని చెప్పి భావించాడు ఇవాళ మన పిల్లలు ఎక్కడో అక్కడ సెటిల్ అవుతూ ఉంటారు నిజంగా ఎంత బాధ అయిద్దంటే ఇప్పుడు తెలిసినది అసలు కథ ఏందో ఇవాళ అంతిమంగా కొడుకులున్నా ఉన్నా మళ్ళీ భర్తకి ఏమైనా అయితే పట్టించుకునేటువంటి భార్యలు మాత్రమే భార్యకేమైనా పట్టించుకునే వాళ్ళు భర్తలు మాత్రమే అంత గొప్పగా మనసుని మళ్ళీ పట్టించుకునే వాళ్ళు పాత మిత్రులు మాత్రమే పట్టించుకుంటున్నారు కాబట్టి నేను అంటున్నా నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా మీటింగ్ పెట్టుకుంటే కుటుంబాలతో సహా పిల్లలు ఉంటే పిల్లలతో సహా పాల్గొనే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నాను రెండవది ఏమి కోరుకుంటున్నానంటే ఇవాళ అందరం మెకానికల్ లైఫ్ అయిపోయింది ఒకప్పుడేమో ఉమ్మడి కుటుంబాలు ఉండి మనకు అందరం ఓ పది మంది పన్నెండు మంది జీవజివాని ఉండేది మనం కానీ ఇవాళ దురష్టం ఏంటంటే ఒక కొడుకే ఉన్న కొడుకు వేరే దగ్గర బతికే పరిస్థితి వస్తుంది ఒక కూతురే ఉన్న ఒక కూతురు దగ్గర బతికే పరిస్థితి లేదు లోన్లీ లైఫ్ అయిపోయింది లోన్లీ లైఫ్ అయింది మనిషి అనే వాడు సోషల్ ఎనిమల్ అని ఎంత చెప్పినప్పటికి కూడా ఇవాళ అది లేకుండా పోతాను నేను చాలాసార్లు చెప్తుంటా పెరిగింది సంపద కానీ టెక్నాలజీ పెరగచ్చు సంపద పెరగచ్చు కానీ మనిషిలో ప్రశాంతత మాత్రం తగ్గిపోతుందని చెప్పి చాలాసార్లు నేను ఇలా ఎవరిని కదిలించినా టెన్షన్ ఉంటుంది ద టెన్షన్ విచ్ ఇస్ నాట్ ఇండివిజువల్ వన్ ద టెన్షన్ విచ్ ఇస్ ప్రివేల్డ్ బై ద సొసైటీ మానవ సంబంధాలన్నీ కూడా అది చెరిపేస్తూ ఇవాళ మనల్ని ఒక మరమనిషిలాగా తయారు చేసి అంటేనే అవసరాల సంబంధాలనే పరిస్థితి తీసుకొచ్చింది మానవ సంబంధాలన్నీ పరస్పర అవసరాల సంబంధాలని చెప్తున్న ఈ రోజులలో మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు చెప్తున్నటువంటి ఈ రోజులలో మానవ సంబంధాలు మానవ సంబంధాలే అవి మానవత్వంతో మాత్రమే కోడుకుంటాయనేటువంటి చరిత్రని మళ్ళీ తిరగరాల్సిన వ్యాఖ్యలు ఉండేది అందుకని అప్పుడప్పుడు ఓల్డ్ ఈజ్ గోల్డ్ అంట నేను ఎందుకంటామంటే ఇవాళ మనిషి ఎంత సంపద సృష్టించబడ్డా ఎంత గొప్ప గొప్ప మెడల్లో బతుకుతున్నప్పటికీ కూడా మళ్ళీ అంతిమంగా ఆ మెడల్లో ఉన్నవాడికైనా ఆ సంపద కలిగిన వాడికైనా ఎక్కడో టెన్షన్ అయితే వెతుకుతావు వెంటాడుతూ ఉంది కాబట్టి నేను చాలా సార్లు ప్రభుత్వాలకి కేవలం రోడ్ వేయడమే డెవలప్మెంటు లేకపోతే ఇది రావడమే డెవలప్మెంట్ కాదు డెవలప్మెంట్ మనుషులు ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నారు ఆ అనేది గీట్రా అని చెప్పి చెప్పాలి అది లేదు ఇవాళ అది లేదు ఇవాళ మనుషులు మళ్ళీ దాన్ని వెతుక్కోవాల్సినటువంటి అక్కరం ఉంటుందని నేను భావిస్తా ఉన్నా ఇవాళ మిమ్మల్ని ఈ రిటైర్డ్ వాళ్ళు అందరూ అన్ప్రొడక్టివా ఎంత పనికిమాలు అంటారు నేను వాళ్ళే పని పనికొచ్చిన నేను అంటాను వాళ్ళే పని నేను అంటాను ఇవాళ మనిషికి ఎథిక్స్ వాల్యూస్ చెప్పగలిగేటోడు తాత మాత్రమే ఇళ్ళల్లో గుర్తుపెట్టుకోండి ఇవాళ మన ఇంట్లో మన కొడుకుంటే ఆ కొడుకు ఇద్దరు పిల్లలు కొడితే ఆ ఇద్దరు పిల్లలకి ఈ సమాజం అంటే ఏందో చెప్పగలిగేటువంటి సత్తా శక్తి ఆ ఓపిక ఆ కన్సన్ తాతకు మాత్రమే ఉంటుంది అరవై ఇళ్ళ వాళ్ళకి ఉంటుంది ఇవాళ వాళ్ళు లేరు అందుకనే వెనకడ మనకు పది మంది ఉన్న పది మంది ఎక్కడోడు అక్కడ ఈత నేర్చుకున్నాడు అక్కడ చదువుకున్నాడు అక్కడ బాగుపడ్డాడు ఆనాడు మనిషిని సంపదగా భావించింది పది మంది పిల్లలున్న కుటుంబాన్ని ఆస్తిగా భావించింది అన్నాడు సమాజం ఇవాళ ఇద్దరే పిల్లలు ఉన్నప్పటికీ కూడా భారంగా భావిస్తుంది సమాజం ఎందుకు ఆలోచన చేసుకోవాలి ఇవాళ ఆ ఇద్దరిని కూడా ఆ ఇద్దరికి కూడా కొడుకుకు పెళ్లి చేస్తావో లేదు తెలియదు కూతురు కూడా పెళ్లి చేస్తే తెలుగు తెలియని పరిస్థితి వచ్చింది ఏమైపోద్దు అన్న ఆందోళన ఉంటుంది ఇవాళ మనం చూస్తున్నాం సారు కొట్టినా భరించిన మనం అమ్మ కొట్టినా భరించిన మనం నాన్న కొట్టినా భరించిన మనం కానీ ఇవాళ ఒక్క దెబ్బ కొడితే వాడు సూసైడ్ అని చెప్పే పరిస్థితి వచ్చింది మనం పదవ తరగతి లోపు హైదరాబాదుకు ఇంతకుముందు మనసూర్ రెడ్డి గారు చెప్పినట్టుగా అన్ని పట్టుకొని వస్తే కూడా బస్సు దాకా వచ్చి మన అమ్మ ఏడ్చి బిడ్డ జాగ్రత్త బిడ్డ అని పోయేట ఉండేది కానీ కాలేజీ దాకా మాత్రం రాకపోవు కానీ ఇవాళ ఇంజనీరింగ్ చదివే పిల్లగాడికైనా డాక్టర్ చదివే పిల్లగాడికైనా వాడు ఏ ఏ రూపంలో ఉన్నా మళ్ళీ నానొచ్చి తల్లి వచ్చి ఆ కాలేజీ దాకా పడగొట్టే పరిస్థితి వచ్చింది వాడి మార్కులు వచ్చిండొచ్చు వాడికి మార్కులు వచ్చి వాడికి వారికి మంచి ఉద్యోగం వస్తుండొచ్చు కానీ వారి మానసిక స్థితి మాత్రమే ఎదుగని పరిస్థితి కనబడుతుంది సమాజంలో ఇవాళ అలాంటి వాటి మీద ప్రభుత్వాలు ఎందుకో దృష్టి సారిస్తలేవు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా గంజాయి ఎక్కడ చూసినా హెరాయిన్ ఎక్కడ చూసినా మాదక ద్రవ్యాలు మేము బాధ అనిపించే అంశం ఏంటంటే మేము కా మేమంతా కార్లలో పోతూ ఉంటాం రెండున్నరకు మూడున్నరకు మధ్యాహ్నం మాకు ఇంకా అప్పటికి భోజనం మేము తిరగాలి తిరగాలని చెప్పి పోతుంటాం పోతుంటే ఆ చదువుకున్న పిల్లగాళ్ళు ఆ యాప్సెట్ కింద కూర్చొని ఎండాకాలంలో చిన్నసేట్ల కింద కూర్చొని వాడు మంచిగా బీరు తాకుండా బాయి బాయి సార్ అంటాడు వాడు అంటే ఎటువైపు పోయింది ఒకసారి చూడండి బంద్ చేయించగలిగే అమ్మని ఎట్లా ప్రేమించాను నాన్నకు ఎట్లా గౌరవించాను అక్కకు ఏం గౌరవించాను చెల్లెని ఎట్లా చూసుకోను చెప్పగలిగే స్థితి మీకు మాత్రమే ఉంటుంది కాబట్టి నేను అంటున్నా మీరు ఓల్డ్ ఈజ్ కూడా అందుకంటున్నా సమాజంలో మీ మీ మనమని మనమనలే కాకపోవచ్చు సమాజంలో ప్రజానీకానికి ఎదుగుతున్న పిల్లలకి మాత్రం ఆ ఎథిక్స్ అండ్ వాల్యూస్ చెప్పడంలో మనమంత పాత్ర పోషించాలని మాత్రం కోరుకుంటున్నా రాజకీయాలు రాజకీయ నాయకులు ఉంటారు పోతారు పెద్ద ఇష్యూస్ కాదు కానీ నేను నిజంగా నేను మా కొండలరావు చెప్పినట్టుగా నేను విద్యార్థి ఉన్నప్పుడు ఎట్లున్నానో ఇవాళ ఇవాళ వరకు గట్టిగా ఉంటాను ఉండాలనుకుంటున్నా నేను నా భాషలో మార్పు పడదని కోరుకుంటాను నా వేషభూషణలో మార్పు పడద్దు అప్పుడు అడుక్కునేది ఇప్పుడు కూడా మంత్రి అయిన తర్వాత కూడా అప్పుడప్పుడు గీవిజ్ కోసం నేను సాయం చేస్తామని చెప్పి అడుగుతున్నాను ఇంకా పిల్లల్ని చదువుకుంటాను నేను సాయం చేస్తామని చెప్పి అడుగుతా నేను ఇవాళ చెమట నమ్ముకున్నాను నేను చెమట నమ్ముకున్నాను నేను ధర్మాన్ని నమ్ముకున్నాను నేను ప్రజల్ని నమ్ముకున్నాను నేను కాబట్టి ఇవాళ ఉంటాయి పోతాయి ఓటమి గెలుపులు రాజకీయాల్లో ఎప్పుడు ఉంటాయి అది గెలుపు గెలుపు లేకుండా ఓటమి బాధ్యతలు గెలుపు లేకుండా ఇవాళ మనకు ఆ ఓటమి గెలుపు రెండు ఉంటేనే దాని అదేంతో తెలుస్తుంది కాబట్టి నేను కూడా ఏం ఫీల్ కావట్లేదు నేను కూడా ఏం ఫీల్ కావట్లే కానీ కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తానంటూ అంటే ఎక్కడో గమ్మతుండీ ఒక్కొక్కసారి డ్రామా కంపెనీ కూడా డామినేట్ చేస్తుంది మన మీద డ్రామా కంపెనీ కూడా డామినేట్ చేస్తుంది దాన్ని ఛేదించగలిగేటోళ్ళు మళ్ళీ మేధావులు విద్యార్థులు యువత ఉంటుంది కాబట్టి డెఫినెట్గా నేను మాత్రం ఒక్క హామీ ఇస్తున్నాను మీకు ఎక్కడ నేను మా హుజరాబాద్లకి ఇప్పుడు అంటున్నారు అన్న మేము ఎక్కడికి పోయినంత గౌరవం ఉండేది మాకు హుజరాబాద్ పేరు చెప్పుంటే ఇవాళ తిడుతున్నారు అని చెప్తున్నారు మా వాళ్ళంతా తిడుతున్నారు అని చెప్తున్నారు నేను మీకు మాత్రం ఒక మాట ఇస్తున్నా మిత్రుడుగా నాలా పేరు చెప్పుకున్నప్పుడు మీకు ఇంత గౌరవం పెంచే ప్రయత్నం చేస్తాను నా చరిత్రను గట్టి నిలిపే ప్రయత్నం చేస్తా తప్ప అదే గాయనట్లని మిత్రుడే అని చెప్పుకునే పరిస్థితి చేయను నేను చాలాసార్లు చెప్తుంటాను నా ఉపన్యాసాలలో మీరు ప్రజలకి హుజరాబాద్ ప్రతిష్టని గౌరవాన్ని నిలపే ప్రయత్నం చేస్తే తప్ప మచ్చతేనని చెప్పేది మా హుజురా అంటే రాజకీయాలు కూడా ఎందుకో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సామాన్యులకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని దూరం చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం ఆత్మగౌరవం వెలగట్టే ప్రయత్నం ఎప్పుడు మనం నీ ఓటుకు వెలగడటం అంటే నీ ఆత్మగౌరవానికి నీ స్వేచ్ఛకి నీ ఆలోచన వెలగడుతున్నటువంటి భావన లేకుండా పోయింది అందుకనే ఇవాళ మన కర్తవ్యం అయ్యో మనకేమైంది అయిందిలే అనే కాన్సెప్ట్ కాకుండా మన కళ్ళ ముందున్న ఈ సమాజంలో మనవంతు కూడా కొంతో గొప్ప దాన్ని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఈ చేతుల్లో ఉందని చెప్పి భావిస్తున్నారు ఇవాళ మా వారు చెప్పినారు జీవితాంతం కొట్టారు ఏ జీవితాంతం కొట్టాడాల్సిందే ఇక్కడ ఒకడ మన కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక దుర్మార్గం రాజ్యం వెళ్తున్నప్పుడు దానికి వ్యతిరేకంగా తప్పకుండా మనం గొంతు విప్పాల్సిన అక్కడ ఉంటుంది కాబట్టి అందుకే మనిషి మనిషిని మనిషిని మాత్రమే అన్నారు ఎవరికి ఈ అవకాశం లేదు మానవ జన్మ అత పవిత్రమైందని చెప్పి ఎందుకంటారంటే గిన్నెకే అంటారు అంటే మనిషి ఒకరి కన్ను గురించి ఆలోచించేవాడు కాబట్టి కాబట్టి మీ మీరు రాబోయే కాలంలో తప్పకుండా ఆరు నెలల కోసారో మూడు నెలల పని పెట్టుకొని ఇట్లాంటి సమావేశాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటు దీని పరిధి ఇంకా విస్తరించి ఇంకా ఎక్కువ మందిని యాడ్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటు